Tollywood heroine సాయి పల్లవి ఇంట వివాహ వేడుకలు మొదలయ్యాయి. ఆమె సోదరి నటి పూజా కన్నన్ వివాహం త్వరలో జరగనుంది. తన స్నేహితుడు వినీత్ని ఆమె పెళ్లాడనుంది. కొన్నేళ్లుగా పూజా, వినీత్ ప్రేమలో ఉన్నారు. వీరి ప్రేమకు రెండు కుటుంబ పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో త్వరలోనే వివాహం జరగనుంది. ఈ నేపథ్యంలోనే ఎంగేజ్మెంట్కి ముందు జరిగిన సెలబ్రేషన్కు సంబంధించిన ఫోటోలను పూజ తన ఇన్స్టాలో షేర్ చేశారు. మెహందీ పెట్టుకుని చిరునవ్వుతో చిందిస్తూ కనిపించారు. సాయి పల్లవి సోదరిగా పూజ సౌత్ ఇండస్ట్రీలో పరిచయం అక్కర్లేదు. కోలీవుడ్ చిత్రం చిత్రై సెవనంతో ఎంట్రీ ఇచ్చింది. ఈ చిత్రంలో పూజ నటనకు ప్రశంసలను కూడా అందుకుంది. ప్రస్తుతం పూజ పోస్ట్ చేసిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరిన్ని సెలబ్రిటీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.